నూట ఇరవై ఆరు క్వశ్చన్లు ఆడతారు బ్యాంక్ వాళ్ళు మామూలుగా మనం ఈ పాన్ నెంబరు మళ్ళీ ఏ ఉండదు తుడా నిధుల్ని అట్ట పార్క్కి పార్క్ పేరు మీద ఎట్ట మీరు డిపాజిట్ చేయగలరు చేసిండారు అది అది దాన్ని పార్క్ అంటే దాన్ని ఎట్ట ఇరవై రెండు కోట్లు బీసీ స్టేట్ లీడర్ మున్శేఖర్ రాయలు

పత్రికాముఖంగా మీకు అందరికి తెలియపరచడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది నిన్నటిదినం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తుమ్మలగుంటలో కేవీఎస్ పార్క్ గురించి వాళ్ళ తుమ్మలగుంట గ్రామాన్ని గురించి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది దాంట్లో ఒక విచిత్రమైన విషయం ఏమంటే ఆయన రెండుసార్లు తోడా చైర్మన్గా ఉన్నాడు తోడా చైర్మన్గా ఉండి తోడా ద్వారా నిధులన్నీ మొత్తం కేవీఎస్ పార్క్ పెట్టి అన్ని కాంప్లెక్స్లు ఆడు కట్టుకునేసి ఈరోజు తుడానికి ఉంచే హీనంగా తోడా వాళ్ళు చెత్త వాళ్ళు సరిగ్గా నిర్వహించలేరు ఒక పార్క్ అది ఇది అదే అంటే తోడా ద్వారా మొత్తం డబ్బు రావాలా తొడా ద్వారా నిధులన్నీ రావాలా తల్లిపాలు దాగి తల్లి రొమ్మే గుద్దినట్టుగా ఉంది ఈరోజు తుడానికి గురించి ఎంత ఇగ్నోర్ ఎంత పనికిమాలతనంగా మాడుతున్నాడు ఎంత పనికిమాలతనంగా మహాడుతున్నాడు తుడావాళ్ళు సరిగ్గా ఏం నిర్వహించలేరు వాళ్ళు ఇంత వాళ్ళ వల్ల ఏం కాదు అనేటట్టు వాళ్ళ వల్ల ఏం కాదు అంటే నువ్వెందుకు ఆ తుడాన్ని రెండుసార్లు చైర్మన్గా తీసుకున్నావు అసలు కేవీఎస్ పార్క్ అనేది ఎట్ట అయిపోయిందంటే సీకేవిఎస్ పార్క్ అయిపోయింది అది కేవీఎస్ అంటే అదే కళ్యాణ వెంకటేశ్వర స్వామి అదే ఉంటున్నారు కానీ యాక్చువల్గా అయితే చెవిరెడ్డి కుటుంబ వారసత్వ పార్క్ అది సీకేవీఎస్ పార్క్ వాళ్ళది ఏమి మీ అబ్బా సొమ్మ తుడా సొమ్ము ఏమంటే తుడా సొమ్ము అంటే ప్రభుత్వ సొమ్ము కాదా నాకు తెలియదు నాకు అర్థం కాల అక్కడ నువ్వు గెస్ట్ హౌస్లు కట్టుకునేసి నువ్వు పార్క్ ఆ తుడా డబ్బులతో నువ్వు డెవలప్ చేసేది ఏంది నువ్వు దాన్ని ఏందో ఇప్పుడు ఏదో సొంతంగా నీ సొంత డబ్బులతో నువ్వేదో డెవలప్ చేసినట్టు పోజలు కొడుతున్నావు ఎందుకు నాకు అర్థం కాల గ్రామాన్ని డెవలప్ నువ్వు ఇప్పుడు తుమ్మల నుంచి మాట్లాడుతున్నావు ఇప్పుడు గుర్తుకొచ్చిందమ్మా అమ్మా తుమ్మలగుంట ఇప్పుడు గుర్తుకొచ్చిందా నీకు రెండు వేల పంతొమ్మిదిలోనే పులవర్తి నాని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి అక్కడ పోటీ చేసినప్పుడే అక్కడ భూగర్భ డ్రైనేజ్ గురించి అప్పుడే కొన్ని కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది నా నాని గారు సరే అది రెండుసార్లు టెండర్ ఇచ్చి క్యాన్సిల్ చేయడం జరిగింది మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెట్టించాడు నాని గారు ఎమ్మెల్యే అయినా కూడా అంటే ఇంకా సర్వీస్ ఎమ్మెల్యే కాకముందే ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడే ప్రభుత్వం ద్వారా డబ్బులు తెచ్చిపెట్టి ఇచ్చేశాడు నువ్వేదో తుమ్మల గుంట నువ్వు చేసినంత సహాయం ఎవరు చేయలేదనేసి ప్రభుత్వ సొమ్ము దేవస్థానం డబ్బు మొత్తం నువ్వు పెట్టుకునేసి నువ్వు ఆడ పెట్టుకొని నువ్వు రెస్టారెంట్ కట్టుకొని నువ్వేదో అది ఎట్రా ఉందంటే మేము ఒక్కసారి రాసుకునేసినాం మేమంతా అది మేమే అనుభవించాలా మేమే చేయాలా అది నువ్వు కుటుంబమే అనుభవించాలా తుడా చేపట్టితే తోడా డబ్బుతోనే కదా మొత్తం పెట్టుకున్నావు తోడా వాళ్ళు తీసుకుంటారంటే నీకు భయం ఎందుకు అంత ఉలికెందుకు ఎందుకు ఆ భయం నీకు ఏ కేవీఎస్ పార్కింగ్ నీ సొంత డబ్బు ఏమైనా పెట్టినావా నీ సొంత జాగిరి కాదే ప్రజాదానాన్ని విత్సలవిడిగా నువ్వు ఖర్చు పెట్టి మళ్ళీ నువ్వు తుడా మీద నిందలేస్తాడు తుడా అయితే ఏం సరిగ్గా ఏమీ చేయలేరు ఏమి చేత కాదు నీ అదే తుడా ఏమి చేత కాకుండా అంటే అదే తుడా నేను రెండు చైర్మన్గా ఎంపిక నువ్వు ప్రజలు పిచ్చి వాళ్ళు అనుకుంటాడావా ఆయన ఆ మీటింగ్లో కూడా ఒక రెండు మాటలు మాట్లాడినాడు అదేంటంటే ప్రజలు నేను కన్న బిడ్డల మాదిరి చూసినాను కానీ ప్రజలు ఎందుకు నన్ను నా బిడ్డను ఆదరించలేదని సిగ్గులేదే నువ్వు ప్రజల్ని నువ్వు ఏ విధంగా కన్నబెట్టలుగా చూసినావు అందరికీ తెలుసు నువ్వు ఏ విధంగా కన్నబెట్టలుగా చూసినావు అందరికీ తెలుసు ప్రజాస్వము దుర్వినియోగం చేసింది నువ్వు మళ్ళీ మాటలు మాట్లాడేది నువ్వు నువ్వు ఎక్కడ పొలిమెరకు వస్తే ఎవరైనా కూడా సరే తో ఏ అధికారినైనా తరిం కొట్టి తరంతాడంట ఎక్కడికైనా తుమ్మలు ఉంటుంది గ్రామానికి వస్తే ఎందుకు గ్రామంలో ఉండే ప్రజలు రెచ్చగొడతావు అభివృద్ధి చేయ అభివృద్ధికి మేము అడ్డుపడుతున్నామంట ఎంత దుర్మార్గమయ్యా నీకు గ్రామాల్లో అభివృద్ధికి నువ్వే అడ్డుపడతావుని నువ్వు తుడా నిధులతోనే రోడ్లు వేస్తున్నావు ఈరోజు ఉపాధి హామీ నిధులతో నాని గారు తెచ్చిందంతా రోడ్లు వేస్తున్నారు ఈరోజు తు తుడాలో నిధులు లేకుండా చేసుకున్నావు సొమ్మని ఇరవై రెండు కోట్లు డిపాజిట్ కార్డు కేవీఎస్ పార్క్లో వేసి పెట్టావు ఇరవై రెండు కోట్లు ఒకటి రెండు కాదు నువ్వు డిపాజిట్ చేయడం ఏంది అక్కడ పరు తొడలు అయ్యారంటే ఉద్యోగస్తులు కూడా జీతాలు లేక నిధులు లేకుండా ప్రభుత్వ నీ ఎంతసేపు జీతాలు వస్తాయని చూస్తున్నారు నీ ఇష్టం వచ్చినట్టు ఉద్యోగులు నియమించినావు మొత్తం దీంట్లోనే అసలు స్టేట్లోనే ఎక్కడా లేని విధంగా తిరుపతి మున్సిపాలిటీ అర్బన్ అథారిటీకి జీతాలు ఎక్కువ ఇచ్చేది ఇది అయింది ఆదాయం తక్కువ జీతాలు ఎక్కువ మరి ఇరవై రెండు కోట్లు నువ్వెట డిపాజిట్ చేసుకుంటావు అది ప్రభుత్వ సొమ్ము కాదా అంటే ఇవన్నీ అడిగితే ఇవన్నీ విజిలెన్స్ విచారణ చేస్తారంటే నీ గ్రామానికి వస్తారంటే అధికారులు ఎవరైనా వచ్చే తరిం తరిమిం కొడతాం ఏదైనా సరే తుమ్మల కొంటే అభివృద్ధిని ఎవరైనా అడ్డుకుంటామంటే నువ్వు గ్రామం నువ్వేందా రెచ్చగొట్టేది నువ్వు రెచ్చగొట్టడం ఎందుకు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వు అభివృద్ధి చేసి చూపించేది ఎవరు వద్దన్నారు నువ్వు ఈ పార్క్ స్థలాన్ని పార్క్ దగ్గర రెస్టారెంట్ నువ్వు అది ఇది కట్టుకొని నువ్వు చెరువులంతా కబ్జా చేసి మొత్తం ఇవన్నీ చేసి అసలు సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం చెరువును చెరువుగానే పెట్టి పెట్టాలంటే ఎవడో నువ్వు నాశనం చేసినావు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు నేను చెప్పాను కదా కేవీఎస్ పార్క్ కాదని సీకేవీఎస్ పార్క్ అది చెవిరెడ్డి కుటుంబం వారసత్వంగా వచ్చే పార్క్ అనమాట అది ఆ పార్క్ ఆ విధంగా ఆయన పూర్తిగా ఆయన స్వాధీనంలో చేసుకోవాలనుకుంటున్నాడు ఉన్నాడు మఠం భూముల కాడి నుంచి నువ్వు నీ కుటుంబం ఎంత గోల్మాలు చేశారో అందరికీ తెలుసు ఏ విధంగా నిరుదులు దుర్వినియోగం చేశారో తెలుసు మరి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నేను కానీ నేను చేసిన సేవ ఎవరూ చేయలేదంట అంటే నువ్వు అంతే సేవ చేసినట్టు కంటే ఎందుకు ప్రజలు నలభై వేలు పైన ఎందుకు ఓడిస్తారు పబ్లిక్ ఎందుకు ఓడిస్తారు నిన్ను ఆ విధంగా అనుకునేటట్టు కంటే చెవిరెడ్డి ఇప్పటికైనా మానుకో ఎన్నిసార్లు చెప్పినా నీ బుద్ధి మానడంలే ఎప్పుడైనా సరే ప్రభుత్వ అధికారులు తొడా నిధులు నువ్వు ఖర్చు పెట్టి వాళ్ళు స్వాధీనం చేసుకుంటే నీదేం పోయింది గెస్ట్ హౌస్ అంటే పంచాయతీ గెస్ట్ హౌస్ అంటే అది స్వాధీనం చేసుకోకూడదంట తొడా నిధులతో మొత్తం కట్టేది తొడా దీంతో అన్నీ పట్టుకునేది తుడా యువకర్లు ఊరు రాకూడదంట ఏం న్యాయం ఇది తొడాను రెండుసార్లు నువ్వు రెండు సార్లు ఉన్నావు నీ కూడా ఒకసారి ఉన్నాడు మీరే తుడానికి గురించి అంత ఇగ్నోర్గా మహాడితే ఎంత పనికి మాలితనంగా మహాడుతా అంటే ఏ విధంగా సభోపతి వాళ్ళు ఎవ్వరు అడుగు పెట్టేదానికే లేదు తోడా తోడవాళ్ళకేస్తే ఆ పార్క్ అంతా ఇంతకుముందు ఒకటి అప్పచెప్పినాం అది చెత్త చెత్త చేసినారు నేను మాత్రం ఎట్ట పెట్టి పెట్టినాను చూడండి నీ సుందర వనంగా తీర్చిదిద్దినాను తుమ్మల కొంటనే అని చెప్పుకోవడం ఏంది నియోజకవర్గాన్ని అంతా అభివృద్ధి చేసిండు కూడా అది వదిలేసి నువ్వు నువ్వేదో నేను నీ గొప్పల గురించి ఎందుకు మాట్లాడుతాడు నీ గొప్పల గురించి నువ్వు మాట్లాడితే ఎవరు చూడరు చెవిరెడ్డి డబ్బు ఇరవై రెండు కోట్లు నువ్వు డిపాజిట్ నువ్వు కేవీఎస్ పార్క్ వేసుకొనేసి ఈరోజు నువ్వు మాట్లాడమేంది ముందు ఆ డబ్బు ఎక్కడైనా సరే అది డెవలప్మెంట్కే ఒక్క నీ పార్క్ డెవలప్మెంట్కే కాదు ఇరవై రెండు కోట్లు ఇది చేశారా భారతదేశంలో ఎక్కడైనా జరిగిందా ఈ విధంగా ఇంత ప్రజాధనం దుర్నియోగమైంది ఒక్క తుమ్మలకుంటే దీంట్లోనే ఇంకెక్కడా కాదు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్స్ఎమ్ఎల్ఏగా ఉన్నప్పటి నుంచే ఈ దుర్నియోగం జరిగింది ఓ అర్బన్ అథారిటీ ఉండే డబ్బు ఆ సొంత డబ్బు అథారిటీ డబ్బు ఇరవై రెండు కోట్లు ప్రైవేట్ ఇచ్చేవాడు ఎక్కడో ఒక స్థలానికి నువ్వు డిపాజిట్ చేయడమేంది దాని గురించి మాట్లాడవయ్యా అంటే అది దానికి విజిలెన్స్ ఎంక్వైరీ ఇంకేవే వస్తాయంటే అప్పటికప్పుడు తడుముకొని నువ్వు గ్రామస్తులని వాళ్ళని వీళ్ళని రచ్చగొట్టి అందరినీ పిలిపించి నాకు ఇంత అన్యాయం జరిగిపోతుంది ఇంత చేస్తాను నేను ఎంతో కాపాడేసిన ఊరిని ఇంక ఈ గ్రామాన్ని మీరే రచించుకోవాలా ఇంకెవరు రచించుకున్న తెలు నా వల్ల కాదు ఇంకా నేను చేయాల్సింది చేసినాను చెప్పడం ఏంది ముసలి కన్నీళ్ళు గారుస్తాడు అభివృద్ధి గురించి ముసలి కన్నీళ్ళు గారుస్తాడు ఆ మాదిరి గారుస్తాడు నీ సంగతి అందరికీ తెలుసు ఇంకైనా కూడా కేవీఎస్ పార్కు తుడా అధికారులు విజిలెన్స్కి సహకరించవయ్యా నువ్వు దుర్నియోగం చేయలేదు కదా అలాంటప్పుడు అధికారులకు సహకరించు నువ్వేం తినలేదంటాన్నావు కదా ప్రజాధనాన్ని ఎక్కడ నువ్వు దుర్వినియోగం చేయలేదు అంటావు కదా మరి ఎందుకు అధికారులు సహకరిస్తే పోతుంది కదా వాళ్ళ ఊర్లోకే రాని నేను అంటున్నావు ఏం మీ అబ్బా జాగిరా మీ తాత్సత్తా ప్రభుత్వ ఉన్నా ప్రభుత్వ ధనాన్ని నువ్వు ఇష్టం వచ్చేట్టు ఖర్చు పెట్టడానికి ఎవరిచ్చారు నీకు అధికారం ఏ ప్రత్యేక రాజ్యాంగ ప్రతిపత్తి సంస్థల నుంచి నువ్వేమైనా పుట్టుకొచ్చావా కాదు కదా ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంలో ప్రజాధనాన్ని దుర్వినియోగపరిస్తే ఎవరికైనా ఎప్పటికైనా నిలదీయక తప్పదు ఇప్పుడుండే చట్టాల ప్రకారం ఎవరు ఇక్కడ చట్టానికి అతీతులు ఎవరు ఏం లేరు మరి కేవీఎస్ పార్క్ నీ సొంత జాగిరిదాగా చూడడం మంచిది మంచి పద్ధతి కాదు అధికారులకు ఇంకనైనా సహకరించి ఆ ఇరవై రెండు కోట్లు డబ్బుని నువ్వు డిపాజిట్ చేసిన డబ్బుని రిలీజ్ చేసి దాన్ని ఖచ్చితంగా ఎందుకంటే ఆ ప్రజాధనాన్ని తుడావులు స్వాధీనం చేసుకోవాలా అది డెవలప్మెంట్ ఖర్చు పెట్టాలా ఇక్కడే కాదు కదా డెవలప్మెంట్ అంటే నీ పార్క్ ఒక చోటే కాదు డెవలప్మెంట్ ఖర్చు పెట్టాల్సింది మొత్తం అంతా ఉంది నియోజకవర్గం అంతా మొత్తం తుడా పరిధి ఒక కేవలం నీ పార్క్ ఒకటే కాదు కాబట్టి ఇంకానైనా పనికి మాలిన చెత్త మాటలు వెదవ మాటలు మానుకోవాల్సిందిగా నేను ఎక్స్ఎమ్ఎల్ఏ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కోరుకుంటున్నాను దయచేసి గ్రామాల్లో ఉండే ప్రజల్ని రెచ్చగొట్టద్దండి వాళ్ళ అభివృద్ధికి సహకరించేవాళ్ళు వాళ్ళనంతా నువ్వు ఏదో రెచ్చగొట్టి అంతా దూరం చేస్తానో తుమ్మల కొట్టి ఏదో ఎవరు అభివృద్ధిని అంతా ఏ చేయనీయకుండా అడ్డుపడతా ఉన్నాడు అనేటట్టు నువ్వు సృష్టించద్దు అందరికీ తెలుసు నాని గారు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అయినప్పుడే ఎమ్మెల్యే కాకముందే అక్కడికి డబ్బు తీసుకొచ్చి ఫస్ట్ మొట్టమొదట దీన్ని డ్రైనేజ్కి డబ్బులు పెట్టాడు అది టెండర్లే రెండుసార్లు క్యాన్సిల్ చేయించేసేటట్టు చేశారు మరి నువ్వు నాని గారు డెవలప్ చేస్తాటే ఎందుకు నువ్వు అడ్డు ఉంటావు ఇది మంచి పద్ధతి కాదని ఇంకైనా నీకు సద్బుద్ధి ప్రసాదించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను అది ఏ విధంగా ఉంది ఎట్టుంది దాన్ని ఎట్టు డ్రా చేయలేదు ఏ విధంగా చేయలేదు అనేసి మాకు కూడా తెలియదు కొన్ని విషయాలు కానీ ఇరవై రెండు కోట్లు అనేది మాత్రం ఖచ్చితంగా తెలుసు డిపాజిట్ అయితే ఉంది కానీ తొడా డబ్బు అది అక్కడికే వచ్చింది వచ్చింది అన్ని పార్క్ మీద డిపాజిట్ చేసినారంటారు పంచాయతీ నిధుల్లో కలప పంచాయతీ నిధులు అంటే పంచాయతీకి వచ్చింది కానీ నైంటీ నైన్ పర్సెంట్ కేవీఎస్ పార్క్ మీదనే డిపాజిట్ చేసినారని ఎందుకంటే పంచాయతీ మీద ఉంటే పంచాయతీ మళ్ళీ ప్రభుత్వం డిపి వాళ్ళ ద్వారా మళ్ళీ ఇచ్చేస్తుంది కదా దాన్ని ఆయన ఏదో ఒక విధమైన లబ్ధి పొందాలనేసి ఆయనే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన ఎల్లకాలం ఆయన ఎమ్మెల్యేగా ఉండాలనుకున్నాడు ఆ ఇరవై రెండు కోట్లు ఏ విధంగా అదే కదా నాకు కూడా కొన్ని ఇదే తెలుసు డబ్బు ఇరవై రెండు కోట్లు డిపాజిట్ చేసినారని తెలుసు కానీ ఖచ్చితంగా కొన్ని విషయాలు నాకు కూడా తెలుగు మీ దగ్గర చెప్పాను గురికి ఎందుకు నేను అంగీకరిస్తాను డిపాజిట్ చేసినారని మాత్రమే తెలుసు వివరాలు నాకు కూడా తెలుగు ఎందుకంటే పార్క్ మీద ఇరవై రెండు కోట్లు డిపాజిట్ చేసి నుంచి ట్రాన్స్ఫర్ అయింది ట్రాన్స్ఫర్ అయింది యాక్చువల్గా వచ్చి ఇంతకుముందు ఆరు మండలాలకి తుడా నిధులు ట్రాన్స్ఫర్ చేసినారు అదే మండల అభివృద్ధి గురించి కానీ అప్పుడు మండలాల అభివృద్ధి కాదు ఈ చెట్లు చేమలు ఈ నేదో ప్లేన్గా నిర్వహించిన అక్కడ ఏమన్నా మీటింగ్లు పెట్టేదానికి ఒక ఎరవారి పాలనలో ఏమన్నా అనుకుంటా మిరియాలకి జలకరకి కందిపప్పు ఉద్దిపప్పు కూడా నలభై యాభై లక్షల పైన డ్రా చేసినారు అప్పుడు ఇంట్లో ఖచ్చితంగా ఎందుకంటే ఈ డబ్బులు దుర్వినియోగంలో కొందరు ఎంపీడీ వాళ్ళ పాత్ర ఉంది కొందరు సె సెక్రటరీలుగా ఉన్న పంచాయతీ సెక్రటరీ పాత్ర ఉంది అనేసి ఇది ఉంది విజిలెన్స్లో రేపు అందరూ తేలుతుంది ఎవరు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా సస్పెండ్ అవుతారు విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉంది విజిలెన్స్ విచారణ వస్తుందనే ఆయన ఈ మీటింగ్ ఊర్లో అందరిని పిలిచేసి ఏం ఊరికే రమ్మని ఊరికే పెట్టాడు ఏం మీటింగ్ కేవీ పార్క్ అందరిని పిలిచేసి నేను డెవలప్ చేస్తున్నాను దాన్ని మీరు వాళ్ళు అడ్డుకుంటాను వాళ్ళు ఇచ్చేస్తున్నారు మీరు కాపాడండి మీ ఊరిని మీరు కాపాడుకోండి నేను ప్రజలను రెచ్చగొట్టాల్సిన పని నీకేం చెప్పు లేకుండా అంటే ఆ డబ్బులంతా పెరిగేస్తారు ఇంక విచారణ జరుగుతుంది మనం అరెస్ట్ అవుతామని భయం కూడా లోపల ఉంది చివరికి దానికే ఇవన్నీ ఇవి కప్పిపుచ్చుకోవాలని ముసలి కన్నీళ్ళు గారుస్తా నేను ఎంతో చేసినాను ప్రజల్ని కన్నబిడ్డలు మాది చూసుకున్నాడంట ప్రజల్ని ఆయన చూసుకున్నట్టు కన్న బిడ్డలు మాది నీకు చూసుకోలేదు ఏ ఎమ్మెల్యే కూడా ఆయన చూసినారు ఆయన మా బిడ్డను ఓడించినారు నేను అంత కన్నబిడ్డలు మాది చూసుకుంటా అని చెప్పి వాపోతా ఉన్నాడు డిపాజిట్ కేవీఎస్ పార్క్ కేవీఎస్ పార్క్ లేరంటే తుమ్మలగుంటని అభివృద్ధిని అడ్డుకోవద్దండి అంటున్నాడు తొమ్మల గుంటని అభివృద్ధి నువ్వు అడ్డుకోవాలా తుమ్మలగుంటలో నువ్వు అభివృద్ధి చేస్తే మేమేమో వద్దన్నామా మేము ఎవరు వద్దన్నాము పార్క్లో ఎంటర్ అంటే పోయినా అంటే ఎవరు చూస్తే వద్దు ఎవరు వద్దండ్రు అక్కడ పోతే నీ గట్ట కాదు వాళ్ళు చెప్పేది వాళ్ళ ఊర్లో అది ఉంది ఆయన ఆ ఊర్లో వాళ్ళని రెచ్చగొడతాడు ఆ పార్క్ వేరే వాళ్ళు ఎవరు రానివ్వకుండా చూడండి రేపు తొడాగాని ఆడ స్వాధీనం చేసుకోవాలని వస్తే మీరు అడ్డుపడండి అంటే వాళ్ళు రాని ఎవరిని రాని ఉంది ఎందుకంటే రెస్టారెంట్ పెట్టినావు అసలు ఏంది నాకు అది అర్థం కాల అసలు అది ఒక విచిత్రమైన ఒక రాజ్యాంగం ప్రకారం అది జరిగిందా లేదా వేరే విధంగా జరిగిందా అనేది ఇప్పటికీ దాని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది విజిలెన్స్ విచారణలో బయటపడతాయి అన్ని విషయాలు ఉంది కంపల్సరీ ఖచ్చితంగా అవన్నీ లేకుండా ఉంటే తొడాలో కొందరు అధికారుల పాత్ర ఉంది మండల స్థాయి ఎంపీడీఓల పాత్ర ఉంది అదేవిధంగా కొందరు సెక్రటరీ పాత్ర కూడా ఉండదు అవన్నీ ఏమి లేకుండా ఇవన్నీ జరగదు కదా ఇంత డబ్బు ఒకేసారి తుడా నుంచి ట్రాన్స్ఫర్ అవ్వడం ఏంది కేపిఎస్ పార్క్కి కేపిఎస్ పార్క్కి ఇది ఎట్ట కోట్లు ఇచ్చేసినారో అది ఎట్ట అది ఒక ప్రభుత్వ సంస్థ నుంచి ఏ విధంగా ఆ పార్క్ డిపాజిట్ అయితే ఇప్పటికీ నాకు కూడా అర్థం కావడం దాన్ని ఏదో నాకు తెలియదు ప్రత్యేకమైన జీవో ఏమైనా దానికోసమే ఏమన్నా అది ఏదైనా ఇది లేకుండా ఉంటే ఎలా డిపాజిట్ ట్రాన్స్ఫర్ అవుతాయో నాకు అర్థం కాలేదు ఇరవై రెండు కోట్లు అంటే ఒటి రెండు కాదు అట్టా ఉంది ఆ ఇరవై రెండు కోట్ల ప్రజాదానాన్ని ఇప్పుడు డెవలప్మెంట్ ఖర్చు పెట్టాలని నాని గారు ఇచ్చేస్తున్నారు నాని గారు ఏం చేస్తున్నారు ఆ ఇరవై రెండు కోట్లు వెనక తీసుకొచ్చేసి ఇంకా కాన్స్టిట్యూన్స్ ఎంత ఉంది కదా దాని డెవలప్మెంట్ రోడ్లకి కాలువలకి ఏవి ఉన్నాయన్నిటికీ ఉపయోగించగలని నాని గారి ఐడియా దాన్ని ఏ విధంగా ఆ విజిలెన్స్ దీనికి అవన్నీ ఏదన్నా ఇవన్నీ బయటపడతాయనే దాని ఎటువంటి పరిస్థితిలో ఎందుకంటే ఈ బెంచులు కాడి నుంచి టేబుల్ కాడి నుంచి రంగు ఇవేసి అవేసి వెయ్యి రూపాయలు నాలుగు వేలు మూడు వేలు అయిందంటే దాన్ని పన్నెండు వేలు పదకొండు వేలు లెక్క రాసుకున్నారు కదా ఇవన్నీ లెక్కలు రాసుకుంటే ఈ బొక్కలన్నీ బయటపడతాయనే బాధ ఆ భయం అనమాట ఈ విజిలెన్స్లో ఇవన్నీ బయటపడతాయి ఇదేమన్నా కర్మరాయన అనేసి దానికని లాస్ట్ ఊర్లో వాళ్ళు ఇంకే ఊరు లేదు కాన్స్టిష్యూస్ అందరినీ వైసీపీ వాళ్ళని రచ్చగొట్టినాడు మొత్తం టోటల్గా ఏ ఊరు రాలా ఇప్పుడు లాస్ట్ ఊర్లో వాళ్ళని పట్టుకున్నాడు ఊర్లో వాళ్ళన్నా రచ్చగొడితే ఏదైనా పని జరుగుతుంది మనిషిని ఇంకా ఉంది కదా ఇప్పుడు వరకు కూడా వస్తుంది అది కాళశ్రమం ఇంకా దాటిపోయింది మన బాట కూడా దాటిపోయింది ఐదు నియోజకవర్గాల పైన వచ్చేసింది అన్నీ ఉన్నాయి కదా అన్నీ ఉన్నాయి మరి అంత పరిధిలో ఉంది కాబట్టి కాబట్టి ఆయన ఆ పరిధిని విస్తరించి ఆయన పార్క్ వరకే మొత్తం తోటల ఆడే ఉన్నాడు సార్ అనుకున్నాడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్